అది సోడా. అంటే తాగే సోడా కాదు, రాజస్థాన్లోని టోంక్ జిల్లాలోని ఒక గ్రామం. మన దేశంలోని చాలా గ్రామాల్లాగే సోడా కూడా పితృస్వామ్య విలువలనే పాటిస్తోంది. ఆ ఊరికి తొలి మహిళా సర్పంచ్ చావి రజావత్. ఒక్క సోడాకే కాదు, దేశంలోనే తొలి ఎంబీఏ సర్పంచ్. అతి పిన్న వయసులో సర్పంచ్ అయిన తొలి మహిళ కూడా. అంతకుముందు ఆ ఊరికి 20 ఏళ్లు ఆమె తాత రఘుబీర్ సర్పంచ్. రాజకీయం వారసత్వంగా అబ్బినా సర్పంచ్ పదవి మాత్రం వారసత్వంగా రాలేదు. అసలు రాజకీయాల్లోకి రావాలనేది ఆమె లక్ష్యం కూడా కాదు. అందుకే ఎంబీఏ చేసింది. కార్పొరేట్ కెరీర్లోనే స్థిరపడాలనుకుంది. చావి రజావత్ పుట్టింది సోడాలోనే. రాజ్పుత్ కుటుంబం. తండ్రి నరేంద్ర సింగ్ రజావత్ మిలిటరీ ఆఫీసర్. దాంతో దేశంలోని అన్ని కంటోన్మెంట్ ప్రాంతాల్లో పెరిగింది చావి. ఆంధ్రప్రదేశ్, మదనపల్లి, ఢిల్లీలోని పూణేలల్లో చదివి ఎంబీఏ పూర్తి చేసింది. ఎంబీఏలో మంచి పర్సంటేజ్తో బయటకు వచ్చిన చావికి Times India Group first chance ఇచ్చింది. చురుకుగా పనిచేయడం, వాళ్ల తక్కువ సమయంలోనే చావి పనితీరు మేనేజ్మెంట్ ఉన్నతాధికార వర్గం దృష్టికి వెళ్ళింది. దాంతో జాయిన్ అయిన కొద్ది రోజులకే ప్రమోషన్ అందుకుంది. అయితే చావి సమయస్ఫూర్తి, వేగంగా నిర్ణయాలు తీసుకోగలగటం, దూరదృష్టి లాంటి వాటి వల్ల బయట కార్పొరేట్ సెక్టార్లోనూ చర్చకు వచ్చాయి. భారతీ ఎయిర్టెల్ సంస్థ చెవినా పడ్డాయి. తమ సంస్థలో చేరాలనే ఆహ్వానాన్ని పంపాయి చవికి. భారతీ ఎయిర్టెల్ ఆఫర్ని అందుకుని అందులో చేరింది. ఓవైపు కమ్యూనికేషన్ సంస్థలో కొనసాగుతూ ఇంకోవైపు హోటల్ బిజినెస్లోకి ప్రవేశించింది. కర్సన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో జాయిన్ అయింది. ఉత్సాహంతో పనిచేస్తోంది. కానీ జీతం కోసం కాదు. ఆమె కోరుకుంది ఇది కాదు, 10 మంది మంచి కోరే పని కావాలి అని. అయితే అప్పుడే సోడా గ్రామాన్ని మహిళా సర్పంచ్ కోటా కింద కేటాయించారు. చావి వాళ్ల ఊర్లో పెరగకపోయినా ప్రతి సెలవులకు ఆ ఊరు వెళ్తూ ఉండేది. వాళ్లది భూస్వామ్య కుటుంబమే అయినా ఊహ తెలిసినప్పటి నుంచే ఆ ఛాయలేవి తన మీద పడకుండా చూసుకుంది. రిషి వ్యాలీ స్కూల్ నేర్పిన సంస్కారాన్ని వంటబట్టించుకుంది. ఊళ్ళోని బడుగు వర్గాలకు దగ్గరైంది. వాళ్లలోని ప్రతి కుటుంబము ఆమెను తమ సొంత బిడ్డలాగే ఆదరించింది. అందుకే మహిళా రిజర్వేషన్ తర్వాత సర్పంచ్ ఎన్నికలు అనగానే వాళ్ళందరికీ గుర్తొచ్చిన పేరు చావి. ఒకరోజు ఆమె ఆ ఊరొస్తే ఆ మాటే ఆమెతో చెప్పారు కూడా. రాజకీయాల్లోకా అని మనసులోనే నవ్వుకుని ఏ సమాధానమూ చెప్పకుండా మౌనంగానే తిరుగు ప్రయాణమైంది. అయితే గమ్యం చేరే వరకు మెదడు ఆమెను మౌనంగా ఉండనివ్వలేదు. చిన్నప్పటి నుంచి అప్పటిదాకా తను చూసిన తన గ్రామం ఆమె కళ్ల ముందు నిలబెట్టింది. ఊహ తెలిసినప్పటి నుంచి ఆ ఊరు అలాగే ఉంది. తాత 20 ఏళ్లు సర్పంచ్ పదవిలో ఉన్నా ఊళ్ళో ఏమాత్రం మార్పులేదు. టాయిలెట్కు వెళ్లాల్సి వస్తే సూర్యోదయానికి ముందన్నా సూర్యాస్తమయం తర్వాతైనా వెళ్ళాలి. ఆ మధ్యలో అర్జెంటైతే సూర్యుడు నిష్క్రమణ దాకా ఆగాలి. డయేరియా, విరోచనాల వంటివి వస్తే ఆ పరిస్థితి ఊహించుకోటానికే భయం. ఏ ఇంటికి టాయిలెట్ లేదు. ప్రతి ఇంట్లోని ఆడ, మగ, పిల్ల, జల్ల, ముసలి, ముతక అందరూ చెరువు కట్టకు వెళ్లాల్సిందే. ఊరంతటికీ ఒకే ఒక్క మంచినీటి వనరుగా ఉన్న ఆ చెరువును, దాని పరిసరాలను మలినం చేయాల్సిందే. సురక్షితమైన నీటి పథకం లేదు. ఇక కరెంట్ మహా అంటే 4 గంటలు, అంతకన్నా ఎక్కువ ఉండదు. అసలు ఊళ్ళో వాళ్లకు చేతి నిండా పనేది? అందుకే కదా అన్ని ఎండిపోయిన డొక్కలు, ఆడా మగా పిల్లలకు చదివేది. అసలు అభివృద్ధి అనే పదం తెలుసా ఊళ్ళో వాళ్ళకి?
రాజస్థాన్ రాజధాని జైపూర్కి కేవలం 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం. ప్రగతికి మాత్రం కొన్ని వందల కిలోమీటర్ల ఆవల ఉంది. విలాసాల ముచ్చట అటుంచి కనీస సౌకర్యాలు లేని దుస్థితి. అన్నీ ఆలోచించేలోపు జైపూర్ వచ్చింది. కాని చావి ఇంకా ఊర్లోనే ఉంది. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆజ్ఞ ఇచ్చేశాడేమో. వెంటనే ఊరికి తిరుగు ప్రయాణమైంది. సర్పంచ్ పదవికి పోటీ చేయటానికి తాను సిద్ధమే అని చెప్పింది. ఊరి సంతోషంతో ఆమెను భుజాలకెత్తుకున్నారు. తల్లిదండ్రులకు వినిపించింది తన నిర్ణయాన్ని. ఆనందంగా ఆశీర్వదించారు వాళ్ళు. అయితే స్వచ్ఛ భారత్ అభియాన్ రాకముందే, దానికి 3-4 ఏళ్ల ముందే స్వచ్ఛ సోడా కార్యక్రమాన్ని మొదలుపెట్టింది చావి. దీనికి ఊరు ఊరంతా ఆమెకు వ్యతిరేకమైంది. అవాక్కైనా అధైర్యపడలేదు చావి. బయట మల విసర్జన చేస్తే గాలి, నీళ్లు, పరిసరాలు ఎలా మలినమవుతాయో చెప్పింది. ఆరోగ్యకర్తలతో చెప్పించింది. అర్థం చేసుకున్న ఆడవాళ్లు చావి పక్షాన చేరారు. అందుకు 2 ఏళ్లు పట్టింది. 900 ఇళ్లున్న ఆ ఊళ్ళో 800 ఇళ్లు టాయిలెట్లు కట్టుకున్నాయి. మిగిలిన 100 ఇళ్లల్లోని వాళ్లు తరతరాలుగా వస్తున్న అలవాటును మానుకోటానికి ఇష్టపడలేదు. మాన్పించటానికి పిల్లలను ఉసుగొల్పింది చావి. పిల్లల దండును తయారు చేసి చెరువు కట్ట మీదకు తోలింది. సూర్యుడు పడమరకు తరలి వెళ్తున్నాడు. వెలుగు ప్రతాపాన్ని చీకటి మెల్లగా బలహీనపరుస్తోంది. 20, 25, 30, 35, 40 ఇలా పలు రకాల వయసున్న మగవాళ్లు కొంతమంది చెరువు కట్ట మీదకు వెళ్తున్నారు. అనువైన చాటు చోటు చూసుకుని ఒక్కొక్కళ్ళే కూర్చుంటున్నారు. వాళ్ల వెనక కాస్త దూరంలో 10 ఏళ్లలోపు పిల్లలు 5-6 అక్కడున్న పొదల మాటున నక్కి వాళ్లు కూర్చోగానే అరుపులు, ఈలలు, కేకలు, గోల, గేలి చేస్తున్నారు. ఉలిక్కిపడి పెద్దాళ్లు లేస్తున్నారు. లేవగానే ఒక్కసారిగా పిల్లల గోల ఆగిపోతోంది. అటూ ఇటూ చూసి మళ్లీ కూర్చుంటున్నారు పెద్దాళ్లు. వాళ్లు అలా కూర్చోగానే పిల్లల గోల షురు. వచ్చిన పని కానివ్వకుండా ఇబ్బంది పెట్టడంతో పెద్దాళ్లు వెనక్కి తిరిగిపోతున్నారు. ఇలా జరిగింది ఏ ఒక్కరోజో కాదు. పెద్దాళ్లు అలా చెరువు కట్ట మీదకు రావడం ఆగే వరకు కొనసాగింది ఈ గోల. ఇప్పుడు సోడాలోని 900 ఇళ్లల్లో టాయిలెట్లున్నాయి. అయితే సోడా చరిత్రలో లేనిది, ఎవరూ చేయనిది, ఒక రకంగా సోడాలో విప్లవాన్ని చెప్పుకోదగ్గది ఆ ఊళ్ళో bank, State Bank of India. Jaipur Tonk highway మీదున్న ఆ ఊళ్ళోకి ఎంటర్ కాగానే పెద్ద హోర్డింగ్ కనబడుతుంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళది. Welcome to soda అని. దానికి 10 అడుగుల దూరంలోనే ఉంటుంది బ్యాంక్ విత్ ATM. ఆ ఊరికే కళ తెచ్చే కూడలి అది. బ్యాంకు ఏర్పాటుతో ఊళ్ళో ఆడవాళ్లకు పొదుపు గురించి తెలిసింది. సోడాలోని ప్రతి వ్యక్తి ఇప్పుడు బ్యాంకు ఖాతాదారుడే. బ్యాంకుకు 100 మీటర్ల దూరంలో సెల్ టవర్ పెట్టించింది. ఊళ్ళోని వాళ్లంతా 24/7 మొబైల్స్లోనూ ఉచిత డేటా సౌకర్యాన్ని పొందుతున్నారు. అయితే సోడాలో ఎవరైనా చనిపోతే పలకరించటానికి వచ్చిన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అందరికీ ఆ ఇంటి కుటుంబం భోజనం పెట్టి మర్యాదలు చేసే ఆచారం పేరే మృత్యుభూమి. చిన్నప్పుడే దీని పట్ల వ్యతిరేకత ఏర్పడింది ఆమెకు. మనిషిపోయిన బాధలో ఆ కుటుంబముంటే పరామర్శించటానికి వచ్చిన వాళ్లకు ఆ కుటుంబమే విందుతో మర్యాద చేయడమేంటి? అది ఎంత ఆర్థిక భారం, ఇంకెంత మానసిక క్షోభ.
చనిపోయిన వాళ్ల కుటుంబంతో అలాంటి మర్యాద చేయించుకోవటానికి వీల్లేదని నియమం పెట్టింది. ఆ మృత్యుభూమి ఆచారాన్ని మానిపించింది. అన్ని అవరోధాలను తట్టుకొని మొదటి 5 ఏళ్లు సోడా అభివృద్ధికి కృషి చేసిన చావికి ఆ ఊరి ప్రజలు ఉన్నత వర్గాలతో సహా రెండో టర్మ్స్లోనూ సర్పంచ్గా గెలిపించారు. ఇప్పుడు ఆమె లక్ష్యం ఆ ఊర్లో స్త్రీ పురుష సాధికారత సాధించటం, సమకాలీన అభివృద్ధి ఫలాలు సోడా ప్రజలు అందుకునేలా చేయడం. సోడాకు సంబంధించి ఏ సంక్షేమ పథకం గురించి తాను ఆలోచించినా ఎన్నో అడ్డంకులు, దాడులు ఎదురవుతూనే ఉన్నాయి. అయినా అదే చిరునవ్వు, సహనంతో నెగ్గుకొచ్చే ప్రయత్నం చేస్తోంది చావి. అయితే ఒక విషయం గురించి చెప్పుకోవాలి. అప్పుడు చావి సర్పంచ్ పదవికి పోటీ చేయనుందట అనే మాట వినపడగానే అప్పటిదాకా చావిని కూతురులాగే భావించిన కొంతమంది అగ్రకుల పెద్దలకు మింగుడు పడలేదు. ఆ సాహసాన్ని వాళ్లు భరించలేకపోయారు. కారణం, శృంగట్ ఆచారాన్ని గౌరవించిన చావికి సర్పంచ్ గిరీనా అన్నారు. జీన్స్ ప్యాంట్, కుర్తా, మెడ చుట్టూ స్కార్ప్తో కనపడుతుంది. ఇలాంటి పిల్లను ఆ గద్దె మీద కూర్చోబెడితే ఊరి ఆడపిల్లలు పాడైపోరు. అదీకాక ఆ అమ్మాయి ఏ రాజకీయ పార్టీకి చెందిన మనిషి కాదు, ఆమెకు అధికారం ఎలా ఇస్తాం? ఈ భావాలన్నీ ఎన్నికల్లో చావికి వ్యతిరేకంగా పనిచేశాయి. కాని బడుగు బలహీన జనం మెజారిటీతో ఆమెను గెలిపించారు. సర్పంచ్గా పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టారు. వాళ్లకు చేసిన వాగ్దానాలను నెరవేరుస్తానని దీక్షనే ప్రమాణంగా స్వీకరించింది. ప్రధాన సమస్య తీరిపోయాక కనీస అవసరాల మీద దృష్టి పెట్టింది చావి. గ్రామంలో ఉన్న ఒక్కగానొక్క మంచినీటి చెరువు మలినాల కంపు. అంతకుముందు తను పనిచేసిన కార్పొరేట్ సంస్థలను సంప్రదించి వాటి సాంఘిక బాధ్యత కింద ఆ చెరువును శుభ్రం చేయించింది. ఆ చెరువులోకి వ్యర్థాలు చేరకుండా జాగ్రత్తలు తీసుకుంది. అంతకుముందే ఉన్న రిజర్వాయర్ను బాగు చేయించి వాననీటిని నిల్వ చేసే సామర్థ్యాన్ని పెంచింది. ఇప్పుడు ఊర్లో అందరికీ సురక్షితమైన మంచినీరు అందుతోంది. అలాగే కరెంటు కూడా. అంతకుముందు 4 గంటలు ఉండే కరెంట్ ఇప్పుడు 22 గంటలు ఉంటోంది. అంతేకాదు, చుట్టుపక్కల ఊళ్లకు సహాయం చేస్తోంది. సోలార్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కార్పొరేట్ సంస్థల నుంచి, ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించింది. తర్వాత ఆమె చూపు రోడ్ల మీదకు వెళ్ళింది. ఊళ్ళో ప్రతి వాడకు, వాడల నుంచి కూడళ్లకు, కూడళ్ల నుంచి హైవేకు కలుపుతూ 40 రోడ్లను నిర్మించింది. సోడా స్వరూపమే మారిపోయింది. తనని మీరెలా ఇదంతా సాధించగలరు అనే వందల ప్రశ్నలకు చవి సమాధానం మాత్రం ఇదే ఆమె మాటల్లోనే. మన దేశంలోని 75% జనాభా ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లోనే బతుకుతున్నారు. పాలసీ మేకర్స్ ఆ విషయాన్ని మర్చిపోయి దేశ ప్రగతికి సంబంధించి పాలసీల్లో గ్రామాలను ఇంక్లూడ్ చేయట్లేదు. గ్రామీణుల జీవన ప్రమాణాలు పెరగకుండా దేశ అభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి పాలసీ మేకర్స్ గ్రామాలు, వాటి స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని పాలసీలను చేయాలి. నేటి తరానికి గ్రామాల మీద పట్టు ఉండట్లేదు. పెద్ద చదువులు చదువుకుంటున్నామంటే మన మూలాలను మరిచిపోమ్మని కాదు అర్థం. ఆ చదువులను మన రూట్స్ బలపడేలా ఉపయోగించమని. తల్లిదండ్రులు కూడా డబ్బు సంపాదన ధ్యేయంగానే పిల్లలను ప్రోత్సహిస్తున్నారు. అలా కాకుండా మన గ్రామాల కోసం మనమేం చేయగలమనే ఆలోచనను పిల్లల్లో కలిగించాలి. Thank you to Rishi Valley స్కూల్కి. అక్కడ అలవరుచుకున్న విలువలు నా గ్రామ సంక్షేమానికి ఎంతో తోడ్పడుతున్నాయి అని చెబుతోంది చావి. మరి చావీ చేసిన అభివృద్ధి ఎన్ని గ్రామాల్లో ఎంతమంది సర్పంచులు చేయగలుగుతున్నారు? అలాంటి వారెవరైనా ఉంటే మాకు కామెంట్ చేయండి. చవి కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి.